గ్రామం చిన్నదైనా కేసముద్రం మండల జిల్లా స్థాయి ఎన్ఆర్ఐల నుంచి కూడా దాతృత్వంతో నిర్మించిన దేవాలయం ఇది. ఇది ఒక కేసముద్రం మండలానికి మణిహారం లాంటిది. దీని విశిష్టత ఒక ప్రదక్షిణతో 100కు పైగా విగ్రహాల చుట్టూ తిరిగినటువంటి పరిస్థితి. ఇది వాస్తురీత్యా ఒక చిన్నజీయర్ స్వామి గారి నేతృత్వంలో అందరం కలిసి చేసినటువంటిది. అది ఈ గ్రామానికి ఒక వరం లాంటిది. కేసముద్రం మండలంలో కూడా ఒక అత్యున్నతమైన భక్తి. ఆ యాగశాల కూడా శాస్త్రోక్తంగా జరిగింది. ఆ సింహద్వారం కానీ స్వామిగారి యొక్క ప్రతిష్టాపన కానీ సరే, ఇలాంటి సందర్భంలో ఎంపీడీఓ గారు రేపటి నుంచి ఫుల్ అథారిటీ, మీ పరిధిలో సిఓ గారి పరిధిలో ఏదైనా ఉంటే చెయ్యండి అని మేము అభ్యర్థన మాత్రమే కానీ పర్సనల్ కాదు. మా కమిటీ వాళ్ళు మిమ్మల్ని సంప్రదిస్తారు, ఏదైనా అవసరం ఉంటే చేయండి. మరొక విషయం ఏంటంటే, సమ్మిగౌడ్ని దేవాలయ ప్రాంగణంలో పొగడడం అనేది శాస్త్రమైన విరుద్ధము. కాబట్టి బయటనైతే ఇంకొంచెం 2 నిమిషాలు చెప్తాను. కానీ ఒక విషయం చెప్పాలి. ఏంటి అంటే, ఏ భక్తుడైనా ఎవరైనా భక్తి అంటే పవిత్రమైన భావనతో ఆలయానికి రాగలిగినప్పుడు రోజు వచ్చిన వాళ్ళే భక్తులు కాదు. నవ విధం అంటే 9 రకాల భక్తులు ఉంటాయి. మనం ఆలయానికే రాకపోయినప్పటికీ కూడా ఉంటారు. ఆ 9లో ఒకటి పరీక్షిత్ మహారాజు వినడం ద్వారా మనం టీవీ దగ్గర ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలు విన్నా కూడా పుణ్యమే, భక్తే. నారదుడు నిరంతరము కీర్తన ద్వారా, అలాగే స్మరణ నిరంతరం నారాయణ అని ప్రహ్లాదుడు. మరి ఇప్పుడు 4, ఈ 3 పోతే 4 పాదసేవ, దేవుడికి సేవ చేసుకోవచ్చు, పుష్పాలు ఇవ్వచ్చు, మనం ఈ గుడి అయినా చూడవచ్చు. అప్పుడు లక్ష్మణుడు రాముడికి పాదసేవ చేస్తూ తరించినటువంటి పరిస్థితి. అర్చన, పువ్వులు కానీ పుష్పాలు, ఏదైనా పండు, ఏదైనా ఇంత తులసి దళమైనా ఇచ్చి పృథు మహారాజు కూడా ఆ అర్చన ద్వారా భగవంతుని చేరుకున్నాడు. అలాగే అక్రూరుడు శ్రీకృష్ణుడు రథంలో వచ్చినప్పుడు ఆయన మనస్ఫూర్తిగా ఒక వందనం పెట్టి కూడా ఆయన యోగ్యుడైనాడు. అలాగే దాస్యం, గరుత్మంతుడు కానీ హనుమంతుడు కానీ దాస్యం చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇవన్నీ ఉన్నా కూడా సఖ్యం, స్నేహితం చేయడం అంటే కృష్ణుడితో అర్జునుడు సఖ్యం ద్వారా, బలి చక్రవర్తి బలిదానం ద్వారా. ఈ 9లో స్మరణ అనేటువంటిది మనకు సమ్మిగౌడు కల్పించాడు క్యాలెండర్ ద్వారా. సమ్మిగౌడు పేరు వదిలేయండి అక్కడ. ఆ క్యాలెండర్లో ఆ స్వామిని చూడగానే మనకు వెంకటేశ్వర స్వామి గుర్తొస్తున్నాడా లేదా? వస్తున్నాడు. వస్తున్నాడే మనం స్మరణ చేస్తున్నాం. అంటే ఒక సమ్మిగౌడు తన కీర్తి కొరకో పేరు కొరకో ఆరాటం అది వేరు, అది పరిగణనలకు తీసుకోకండి. కానీ మనం ఇంట్లో క్యాలెండర్ వేసుకోవడం వల్ల ఆ పెరుమాళ్ళు మనకు కనిపించినప్పుడు తెలిసో తెలియకో కూడా మనం స్మరించుకుంటాం. ఈ స్మరణ అనేటువంటిది కూడా మనకు ఒక భక్తికి యోగ్యమైనటువంటిది కల్పించిండు. అభినందనీయుడు, అభిష్టి సిద్ధిరస్తు.
నూతన సంవత్సరం 2024 క్యాలెండర్ను ఆవిష్కరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. నేను ఆగస్టు 2021 11వ తేదీన ఇక్కడ జాయిన్ కావడం జరిగింది సిఓగా. చాలా రోజులు అంటే ఒక 2 years వరకు డైలీ ఇక్కడ నుండే వెళ్ళడం జరిగింది. కానీ ఏ రోజు కూడా గుడిలోకి రాలేకపోయినాం. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళినా కానీ ఏదో ఒక పని మీద వెళ్ళడం అనేది జరిగింది. అంటే ఈ ఇన్ని రోజులకు మీ ఆహ్వానం మేరకు భగవంతుడు కూడా ఇక్కడికి రప్పించుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది మరొక తిరుపతి లాగా అనిపిస్తున్నది. ఇంత చిన్న గ్రామం అమీనాపురం అంటే మండలంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో చాలా చిన్న గ్రామం అయినప్పటికీ కూడా మీ యొక్క పెద్ద మనసుతోటి భగవంతుణ్ణి అంటే తిరుపతికి వెళ్ళలేనటువంటి వాళ్ళందరూ కూడా ఇది మరో తిరుపతిగా భావించి నిత్య పూజలు అందుకుంటున్నటువంటి ఈ భగవంతుడికి ఆ అవకాశాన్ని కల్పించిన భవన నిర్మాణ దాతలకు నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంటే భగవంతుని పిలుపు అనేది ఎప్పుడైతే వస్తుందో మనం అప్పుడు మాత్రమే ఇక్కడికి రాగలుగుతాము. అందరూ అనుకోవచ్చు డబ్బున్న వాళ్ళు ఎక్కడికంటే అక్కడ పోతారని, కానీ అది అసంభవము. అంటే శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదని భగవంతుడి పిలుపు అంటే నన్ను చూడ్డానికి మీరు రారా అని వారు పిలిపించుకునే రోజే మనం అక్కడికి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది యాదృచ్ఛికం అనేది కాదు, అది భగవత్ సంకల్పమే. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ నేను భగవంతుని ఆరాధిస్తున్నా అనుకుంటారు, కానీ భగవంతుని కృపకు గురయ్యే వాళ్ళు కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఆ కొద్ది మందిలో నేను ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని కల్పించిన సమ్మిగౌడ్ గారికి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసి వారు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి వారి భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలని, వారి కుటుంబానికి మంచి జరగాలని ఈ వెంకటేశ్వరుని ప్రార్థిస్తున్నాను.
ఆ వెంకటేశ్వరుని దర్శించుకోవటం కోసం, ఆ భాగవత ప్రియుని దర్శించుకోవటం కోసం, ఆ నిత్య నిర్మలాంగుని దర్శించుకోవటం కోసం, ఆ నీలమేఘశ్యాముని దర్శించుకోవటం కోసం, ఆ పుండరీకాక్షుని దర్శించుకోవటం కోసం.
ఇంతమందిని ఇక్కడికి రప్పించినటువంటి సమ్మిగౌడ్ గారి బృందానికి నేను భక్తిపూర్వకమైనటువంటి నమస్సులు అర్పిస్తున్నాను. లోక కళ్యాణం కోసం నిర్మాణం చేసినటువంటి ఈ ఆలయం చాలా ఆధ్యాత్మికమైనటువంటి చింతనతోని, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతోని, ఆలయ ముఖద్వారం నుంచి లోపలికి ప్రవేశించగానే ఒక తన్మయత్వం పొందేటువంటి విశాలమైనటువంటి ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, ప్రశాంతతని కలిగించేటువంటి అనుభూతి ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్నది. ఈ ఆలయాన్ని దర్శించుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అందరూ సుఖశాంతులతో వర్ధిల్లుతారని మనఃపూర్వకమైనటువంటి కోరుకుంటూ, ఆలయంలోకి రాగానే వేద పండితులు చాలా అద్భుతమైనటువంటి వేదపారాయణం చేసి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా అద్భుతమైనటువంటి వారి ప్రవచనాలతోని, వారి ఆశీర్వాదంతోని, వారి మంగళ శాసనాలతోని ఆశీర్వాదం పలికినటువంటి ఆ పూజారులకి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఆ దేవదేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ కేసముద్రం మండలం సుఖశాంతులతో అందరూ ఆ దేవదేవుని ఆశీస్సులతో పాడి పంటలు పండే విధంగా చూడాలని చెప్పేసి హృదయపూర్వకంగా భక్తిపూర్వకంగా నమస్కరిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.